Praise the Lord. ఈ దిన జీవవాక్కు మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటవ వచనం. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనం. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, గెత్సెమనే తోటలో శిలువ మరణాన్ని ఎదుర్కోవటానికి యేసయ్య సిద్ధపడుతున్న క్షణాలు అవి. భవిష్యత్తులో ఏమి జరగబోతున్నదో ఆయనకు తెలుసు. తన దగ్గరనున్న శిష్యులు భయంకరమైన శోధనలకు గురి కాబోతున్నారు. ఎన్ని రోజులు ఆయన చేసిన అద్భుతాలు కన్నులారా చూశారు. ఆయన దేవుని కుమారుడని సాక్ష్యం ఇచ్చారు. ఆ సాక్ష్యం పరీక్షకు నిలబడబోతా ఉన్నది. ఆ సమయంలో వారు శోధనలోనూ ప్రవేశించకూడదు అంటే వారు ప్రార్థించాలి. ఈ లోకములో మన బద్ధ శత్రువు ఎవరంటే మన శరీరమే. దానిని గెలవాలంటే కావలసినది ప్రార్థన. మన శరీర బలహీనతను బట్టి అపవాది దాడి చేస్తూ ఉంటాడు. సాతాను కుయుక్తులతో దేవుని పిల్లలను ఎప్పుడు మృంగుదామా అని చూస్తూ ఉన్నాడు. వాడి కుయుక్తులు ఎదుర్కోవాలి అంటే మెలకువగా ఉండి ప్రార్థించాలి. మెలకువ అంటే వాక్క జ్ఞానం కలిగి ఉండాలి అని అర్థం. వాక్క జ్ఞానం ఉన్నవాడికి అపవాది ఏ విధంగా దాడి చేయగలడో తెలుస్తుంది. కాబట్టి వారు జాగ్రత్త కలిగి దేవుని ఆత్మ సహాయంతో ప్రతి శోధనను జయించగలుగుతారు. దేవుడు ఈ వాక్యంను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. గెత్సెమనే తోటలో ప్రభా తండ్రి, ఆ రోజు శిష్యులకు చెప్పిన మాటలు ఈరోజు మా జీవితాలందరిలోనూ కూడా వర్తిస్తాయి ప్రభా. మేము మెలకు కలిగి శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థించాలని మీరు సెలవిచ్చిన మాట తండ్రి ఈనాడు మేము కూడా తండ్రి చేయవలసినదే. అవునైనా మాకు శోధనలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి. వీటన్నిటి నుంచి బయటపడాలి అని అంటే అయా ప్రార్థన ఒకటే మార్గం తండ్రి. ప్రార్థన చేయలేనివాడు తండ్రి ఓటమిని అంగీకరించిన వాడితోనే కదా సమానం తండ్రి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. మీరు ఈ దినం మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు అయ్యా. ఎందరైతే ప్రభా తన ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి అవసరతల నుంచి అయ్యా తండ్రి మీరు కాపాడమడుగుచున్నాం తండ్రి. శ్రమలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి తప్పించండి నాయన. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, నువ్వు గొప్ప దేవుడువు, నమ్మదగిన దేవుడు. ఎవరు నీ దగ్గరికి వచ్చి ప్రభా తమ అవసరంతో ప్రార్థించిన తండ్రి ప్రతి మొరను ఆలకించే దేవుడు. తండ్రినైనా గర్భఫలం ఉద్యోగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి తండ్రి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే నైనా కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నిస్వార్థ భారాన్ని తీసుకొని అనేక ప్రాంతాలు తిరుగుతున్న బిడ్డలందరినీ కూడా మీరు ప్రత్యేక జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. విరిగి నలిగిన హృదయాలను లక్ష్య పెట్టువాడా, నీకు వందనాలు, స్తోత్రం, సహాయం చేయండి నాయన. సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎన్నపలను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తి గల నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.